భారత్ ఆస్ట్రేలియా మధ్య ప్రతిష్టాత్మక సిరీస్ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీకి ఇంకా కొద్ది రోజులే టైం ఉంది. ఇప్పటికే కంగారు గడ్డపై అడుగుపెట్టిన టీమిండియా సీక్రెట్ ప్రాక్టీస్ లో బిజీ బిజీగా గడుపుతోంది. అటు ఆసీస్ టీం సైతం నెట్స్ లో చెమటోడ్చుతోంది. ఈ సిరీస్ కోసమే పాక్ తో వన్డేలకు సీనియర్ ప్లేయర్స్ ను పక్కన పెట్టిన ఆసీస్ భారత్ ను ఓడించి సిరీస్ గెలుస్తామన్న కాన్ఫిడెన్స్ తో ఉంది. ఈ నేపథ్యంలో భారత్ ఆసీస్ సిరీస్ పై పలువురు మాజీ క్రికెటర్లు తమ అభిప్రాయాలు పంచుకుంటున్నారు. తాజాగా ఆసీస్ మాజీ captain Tim Paine team India management కు కీలక వ్యాఖ్యలు చేశాడు. తుది జట్టులో యువ ఆటగాడు Dhruv Jurel ని ఆడించాలని సూచించాడు. అతను అద్భుతమైన టాలెంట్ ఉన్న కుర్రాడని కితాబిచ్చాడు. వికెట్ కీపింగ్ తో పాటు బ్యాటింగ్ లోనూ అదరగొట్టగలడని వ్యాఖ్యానించాడు. ఆస్ట్రేలియా ఏ జట్టుతో జరిగిన మ్యాచ్లో అతని బ్యాటింగ్ కు ఫిదా అయ్యానంటూ ప్రశంసించాడు. ఈ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో టీమిండియాకి అతను కీ ప్లేయర్ అవుతాడని అనుకుంటున్నట్లు చెప్పుకొచ్చాడు. అతనికి ఇంకా ఇరవై మూడేళ్లే అయినా తన టీంలో అందరికంటే క్లాస్ బ్యాటింగ్ చూపించాడని మెచ్చుకున్నాడు. పేస్ బౌలింగ్ ని, బౌన్సర్లను చక్కగా ఎదుర్కొన్నాడన్నాడు. భారత ప్లేయర్లు బౌన్సర్లను ఎదుర్కోవడానికి చాలా ఇబ్బంది పడతారని, ధ్రువ్ మాత్రం ఎంతో సులువుగా, ఎంతో అనుభవం ఉన్నవాడిలా బ్యాటింగ్ చేశాడంటూ ఆకాశానికి ఎత్తేశాడు. Cummins, Mitchell Starc, Josh Hazlewood bowling లో ధ్రువ్ బ్యాటింగ్ చేయడానికి ఎదురు చూస్తున్నానంటూ టిమ్ పైన్ కామెంట్ చేశాడు. అయితే తుది జట్టులోకి జురెల్ రావడం కష్టంగానే కనిపిస్తోంది. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సిరీస్ కి ఎంపికైన అభిమన్యు ఈశ్వరన్, నితీష్ కుమార్ రెడ్డి, Dhruv Jurel తో పాటు KL Rahul కూడా ఆసీస్ ఏ జట్టుతో అనధికార టెస్టులు ఆడాడు. KL Rahul రెండు ఇన్నింగ్సుల్లో ఫెయిల్ అయ్యాడు. రెండు టెస్టులు ఆడిన అభిమన్యు ఈశ్వరన్ నిరాశపరిచాడు. రెండు టెస్టుల్లోనూ నిలకడగా రాణించింది Dhruv Jurel మాత్రమే. అయితే రిషబ్ పంత్ ఉండడంతో Dhruv Jurel కి అవకాశం రావడం కష్టం. ఇప్పటికే కోచ్ గౌతమ్ గంభీర్ కూడా దీనిపై హింట్ ఇచ్చాడు. రోహిత్ శర్మ తొలి టెస్టుకు దూరమవుతుండటంతో జైస్వాల్ తో కలిసి రాహుల్, అభిమన్యు ఈశ్వరన్లో ఒకరు ఓపెనింగ్ చేస్తారని చెప్పాడు. కాగా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ నవంబర్ ఇరవై రెండు నుంచి మొదలు కానుండగా టీమిండియా నాలుగు సున్నాతో సిరీస్ గెలిస్తే వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ కు నేరుగా క్వాలిఫై అవుతుంది.